ఉన్నతమైనటువంటి మలుపులు తిప్పడానికి తదుపరి జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం. గౌరవ కలెక్టర్ శ్రీ మురళీధర్ రెడ్డి గారు అండ్ విధాన వెలుగులు నింపడానికి జ్యోతి వెలుగులతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ మీ చప్పట్లతో అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం సోదరీమణులారా. ఆర్డీఓ గారు ముంతాజ్ బేగం గారు ఇళ్ల పట్టా పట్టుకుని పైకి రండి. అదేవిధంగా శాంక్షన్ ప్రొసీడింగ్స్ కూడా.
గర్జించిన సింహమోలే.
మా వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు మరియు ఇంతటి కార్యక్రమాన్ని ఇంత ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో నిర్వహించినటువంటి కారణభూతులైనటువంటి మా అక్క చెల్లెలకు, మేనత్తలకు అందరికీ కూడా మా యొక్క
ఆ మైక్
అందరూ ఒక్కసారి మీ దగ్గరున్న పట్టాలు, అలాగే మీకు మన మంత్రి గారు ఒక బహుమానం కూడా ఇచ్చారు, దాన్ని కూడా మీరు ఇలాగ చూపించి ఒక్కసారి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
ఏం లేదు, వదిలేండి. అదే మా మైక్ ఉన్నా, మైక్ ఏది బాగుంది సౌండ్? ఇదే అదే. హలో హలో, ఓకే, ఇదాపే సార్ ఓగాల. జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జై జగన్, జై జగన్. చాలా సంతోషం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జై జగన్, జై జగన్. చాలా సంతోషం. ఏమిటది? ఇవాళ విఎస్ఎం కాలేజ్ గ్రౌండ్లో రామచంద్రపురంలో పుట్టినటువంటి అక్కలు చెల్లెలు సుమారు 15,000 మంది ప్రత్యేకంగా జరుపుకునేటువంటి పండుగ. ఏ పండుగ అది? ఏ దేవుడు పండుగ? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పట్టాల పండుగ. ఏమా హుషారు లేదా? ఆకలిస్తుందా ఏంటి? పట్టాల పండుగ మీ జీవితాల్లో ఒకేసారి వస్తుంది. ఎవరు? ఇవాళ నీ చేతిలో ఆయుధం పెట్టినటువంటి జగనన్న. అంటే పేదవాడికి పేదరికం శాపం అయితే, పేదవాడికి పేదరికం శత్రువైతే దాన్ని ఎందుకు గెలవలేకపోతున్నాడు పేదవాడు అని ఆలోచించాడు. జబ్బు చేసిన వాడికి పేదరికం శాపం కాదని, జబ్బు చేసిన వాడికి డబ్బు అక్కర్లేదని ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక ఆయుధం ఇచ్చాడమ్మా. ఆయన ఏమంటారు మనం? అప్పిచ్చిన వాడు దేవుడైతే ఆయుధం ఇచ్చిన వాడు దేవుడు కాదా? ఆరోగ్యశ్రీ అనేటువంటి మాట ఒక్కసారి మీరు అందరూ ఆలోచించమని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. గురించి ఆలోచించాడమ్మా. ఇక్కడ జగన్ అన్న కాదు, నీ ఇంట జగన్ అమ్మ అయ్యాడు మహానుభావుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానితో పాటు పిల్లలు బడికి వెళ్తున్నారు, నీ పిల్లల్ని గొప్పగా చూడాలా, మంచి యూనిఫారం వేసుకోవాలా, షూ వేసుకోవాలా, టై కట్టుకోవాలా, బ్యాగ్ వేసుకోవాలా. ఆ పక్క పిల్లవాడు గొప్పది కొన్నాడు, నాకు లేదనేటువంటి భావం నీ పిల్లల్లోకి రాకూడదని విద్యా కానుకిచ్చాడు. అదొక ఆయుధం. ఆ రోజు కూడా నీకు డబ్బు అక్కర్లేదని. రేపు 11న, నిన్న రేపు ఇవ్వాలి 9నే, 11న ఇస్తున్నాడు. అమ్మా ఏమిటది? అమ్మ ఒడి. ప్రతి తల్లి ఒడికి 15,000 తెచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమిటమ్మా నీ ఉద్దేశంలో?